మంత్రి గారికి తెలుసు, అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. రాజకీయ పార్టీగా కొన్ని నిర్ణయాలు తీసుకునేటప్పుడు అన్ని కోణాల నుంచి ఆలోచించి నిర్ణయం తీసుకునేటప్పుడు నేను మొదటిసారి గెలిచినటువంటి శాసనసభ్యుని కాబట్టి పార్టీ ఉపనాయకునిగా నన్ను నియమించింది. నేను ఏ ఒక్క రాజకీయ పార్టీకి విమర్శించాలనో ఈ మాటలు మాట్లాడతలేను. పార్టీలు ఏవైనా, ప్రభుత్వం ఏదైనా ఆలోచన విధానాన్ని కొంత మార్చుకొని సమ్మతంగా న్యాయంగా ముందుకు నడవాలని మాత్రమే నేను సూచిస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, కేవలం మాటలలో కాకుండా బీసీలకు అండగా ఉండాలని ఎవరైనా భావిస్తే బీసీలు చాలా సంతోషపడతారు అధ్యక్ష. కేవలం ఎన్నికల సమయంలో మాత్రమే, ఎన్నికల నినాదం కొరకు దయచేసి బీసీలను వాడుకోవద్దని, బీసీలకు ఆశలు రేకెత్తించవద్దని మాత్రమే నేను చెప్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, మేము ఎవరికో వ్యతిరేకం కాదు, ఎవరి వాటా వాళ్లకు రావాల్సిందే. ఈరోజు భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం అగ్ర కులాలలో కూడా పేదలున్నారని పది శాతం ఈరోజు రిజర్వేషన్ ఇచ్చినటువంటి సంగతి మీ ద్వారా సభ దృష్టికి చెప్పదలుచుకున్న అధ్యక్ష. అధ్యక్ష, గతంలో మైనార్టీ రిజర్వేషన్ మీద ఆ రోజు ఏం చెప్పింది అధ్యక్ష? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభ మైనార్టీలకు ఇచ్చినటువంటి రిజర్వేషన్ వల్ల బీసీలకు అన్యాయం జరగదని చెప్పిండ్రు. కేవలం చదువులో మాత్రమే రిజర్వేషన్ అని చెప్పారు అధ్యక్ష. ఈరోజు స్థానిక సంస్థలలో బీసీలకు జరిగినటువంటి అన్యాయాన్ని ఈ సభ ఖచ్చితంగా ఒకసారి ఆలోచించాలా. ఏమైంది అధ్యక్ష? ఆ రోజు శాసనసభలో కేవలం చదువులకు మాత్రమే అని మైనార్టీలకు ఇచ్చినటువంటి నాలుగు శాతం రిజర్వేషన్ కోర్టు ఆర్డర్ కారణంగా ఈ రోజు అన్నిటికీ వర్తిస్తుందని కోర్టు ఇచ్చిన తర్వాత అన్ని విషయాలలో అమలు చేస్తున్నారు. దానివల్ల ఏ వర్గాలకు అన్యాయం జరిగింది? బీసీలకు ఉన్నదే తక్కువ పర్సెంటేజ్, దాంట్లోకి వెళ్ళి మళ్ళా నాలుగు పర్సెంట్ వాయా. ఈ రకంగా ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల కోర్టులు ఇంటర్ఫేర్ అయి బీసీలకు అన్యాయం జరగకుండా ప్రభుత్వం చూడాలని మాత్రమే నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అధ్యక్ష. అధ్యక్ష, ఎవరు మంచి పని చేసినా, రాజకీయ పార్టీలు రాజకీయంగా విభేదించినా ప్రజలు మాత్రం మంచి పనిని ఎప్పుడు కూడా హర్షిస్తారు. నేను అందుకే గౌరవ మంత్రి గారికి ఒక్క విషయం చెప్పదలుచుకున్నా. మీకు రాజకీయ అనుభవం ఉన్నది, మీరు బీసీలలో ఈ తెలంగాణ రాష్ట్రంలోనే కాదు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక సమర్థుడైనటువంటి నాయకునిగా మీకు పేరున్నది. కానీ మీరు తీర్మానాన్ని ప్రవేశపెట్టే ముందు అన్ని అఖిలపక్షంతో కూడా ఒక కమిటీని ఏర్పాటు చేయాలి. ఆ కమిటీలో మీ విధి విధానాలను మొత్తం మీరు చెప్పే ప్రయత్నం చేయండి. ఏ రకంగా మొదలు పెడతారు? ప్రభుత్వం కేవలం సర్వే అనే పేరు మీద మొదలుపెట్టి బయటకెళ్తే రాజకీయంగా కొన్ని అడ్డంకులు వచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి కమిషన్ అనేది ఏర్పాటు చేసి, కమిషన్ ఏర్పాటు చేసి ఏ కార్యక్రమం చేసినా కోర్టులు అడ్డంకి చెప్పవు. కాబట్టి ఆ రకమైనటువంటి చర్యతో ప్రభుత్వం ముందుకు పోవాలని మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ మీరు నాకు మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు.